రచన కావాలి. ఎట్లా? కానీ నేనేమనంటే దివ్య మానవ నిర్మాణ విధి, దివ్య మానవ నిర్మాణ విధి అంటే నాలుగు శబ్దాలు ఉన్నాయి, గంభీరమైన అర్థాలు తీసుకున్నాను. మొదటిది దివ్యము. దివ్యం అంటే సౌర కుటుంబము దివ్యం. దాంట్లో ఉండే అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ వరుసగా తిరుగుతాయి, సరి అయిన పద్ధతిలో, సరి అయిన అనుపాతంలో, సరి అయిన దూరంలో, ఏళ్ళ తరబడి దాంట్లో మార్పు ఉండదు. దాని ఏమంటే దివ్య వ్యవస్థ అంటాం. ఎంత దూరం ఉండాలనో, ఏ విధంగా నడవాలనో, ఏ వేగంతో ఉండాలనో అదే విధంగా దివ్య వ్యవస్థ. అంటే మానవులలో అటువంటి దివ్యత్వం రావాలి. దాంట్లో ఇంకేమైనా అంటే రెండు విషయాలు అది ప్రముఖమైనది. సూర్యుడు, చంద్రుడు, మంగళ, ఇవి ఏవి కూడా స్వార్థం కొరకు ఉండడం లేదు. సూర్యుడు స్వార్థం కొరకు కాదు, భూమి స్వార్థం కొరకు కాదు, మంగళ గ్రహాన్ని గ్రహాలు స్వార్థం కొరకు కాదు, దాని కొరకు తల్లి. అదేవిధంగా ఏ వ్యక్తి సౌర కుటుంబ వ్యవస్థను అనుసరిస్తూ ఇతరుల కొరకు జీవితం గడుపుతాడు అతను దివ్యుడు అంటారు. ఎవరు? మానవుడు. మానవుడు అంటే ఇతరుల సుఖదుఖాలు తన సుఖాలు సుఖదుఖాలు ఎవరు, తన సుఖదుఖాలు ఇతరులు. అయితే మానవుడు అంటే దివ్య మానవుడు కావాలి. ఇప్పుడు చాలామంది మానవులు ఉన్నారు, ఆరు వందల డెబ్బై కోట్ల మానవులు ఉన్నారు భూమి పైన. దివ్య మానవులు కాదు, ఎవరు కాదు. అంటే దివ్య మానవులు నిర్మించడం దివ్య మానవులు నిర్మించడం నిర్మించడం విధి అంటే పద్ధతి. అయితే ఒక వ్యక్తి ఉన్నాడు, వీరుడు, ధైర్యం సాహసం ఉన్నాడు, కానీ యుద్ధం చేయలేడు. సైనిక విద్య వారే, సైనిక విద్య చేస్తే యుద్ధం చేయగలడు. అదేవిధంగా ఇప్పుడు నిర్మాతలు ఎవరు? ఆశ్చర్యపోయండి, ముగ్గురే, ఒక్కరే. తల్లి తండ్రి గురువు కాదు. ఎవరు? అసలు ఎవరు? తల్లి, కేవలం తల్లి.
మన మహారాజు ఏమనంటే ఉపాధ్యాయుల కంటే ఆచార్యులు పది రెట్లు ఎక్కువ ఉపకారం చేస్తారు. ఉపాధ్యాయులు అంటే ఒక వేదం నేర్పేవాళ్ళు ఉపాధ్యాయులు, నాలుగు వేదాలు నేర్పేవాళ్ళు ఆచార్యులు. ఉపాధ్యాయులు విద్యార్థులకు చేసే ఉపకారం కంటే ఆచార్యులు పది రెట్లు ఎక్కువ ఉపకారం చేస్తారు. ఆ తర్వాత ఆచార్యులు చేసే ఉపకారం కంటే తండ్రి వంద రెట్లు ఉపకారం ఎక్కువ చేస్తారు. తండ్రి ఆచార్యుడి కంటే వంద రెట్లు ఉపకారం చేస్తాడు. తండ్రి కంటే తల్లి ఎంత ఎంత వెయ్యి రెట్లు. ఎంత?
వెయ్యి రెట్లు.
తండ్రి కంటే తల్లి వెయ్యి రెట్లు ఉపకారం చేస్తుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాదు. బ్రహ్మాండం. ఇప్పుడు ప్రపంచంలో ప్రపంచంలో అద్వితీయ వైజ్ఞానికుడు ఎవరు? ఎవరు చెప్తే చెప్తారు. చెప్పండి.
మళ్ళీ ఒకసారి.
ప్రపంచంలో అద్వితీయ వైజ్ఞానికుడు అంటే అద్వితీయ అంటే రెండవ వాడు, ఒకే ఒకే ఒక వ్యక్తి వైజ్ఞాని ఎవరు? మనం మర్చిపోయాం, మనల్ని మనం మర్చిపోయాం, మన చరిత్రను మర్చిపోయాం. ఎవరు? శ్రవణ కుమారుడు. విన్నారా మీరు? పేరు పెట్టుకుంటూ వస్తున్నాడు. ఏమిటి గొప్ప? మనలో ఆయన గొప్పతనం చాలా చాలా వేరు. ఆయన అడిగినారు, శరీరం ఎవరిదంటే శరీరం ఎవరిది? శరీరం ఎవరిది? ఈ శరీరం ఎవరిది? మీదనే కాదు, మందిరా. శ్రవణ కుమారుడు అంటే ఇది నా శరీరం, మా అమ్మ ఇచ్చింది, నాది కాదు. ఎవరిది?
తల్లి.
ఇది శరీరం నాది కాదు, మా అమ్మ మా నాయన ఇచ్చింది, మా నాన్న అది కాదు. కాబట్టి శరీరం మీద అధికారం లేదు, వారు ఏం చెప్తారు నేను చేయాల్సింది. అటువంటి వైజ్ఞానికుడు రెండు వ్యక్తులు చెప్తున్నాను. అద్వితీయ వైజ్ఞానికుడు, మహావైజ్ఞానికుడు. కానీ దీంట్లో ఇంకా సవరణ ఉంది. ఆయన వరకు శరీరము మా తండ్రిది, మా తండ్రిది. ఇంకా.